రెండు రాష్ట్రాల్లో అశేష సేవ చేసిన డాక్టర్ హనుమంతరాయ శర్మ గారితో వారి అనుభవ సారాన్ని కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శర్మ గారు నమస్కారం.
నమస్కారం అండి. ప్రేక్షకులకి నమస్కారం. ఈ సందర్భంగా మీరు వేసినటువంటి ప్రశ్న, నమస్కారం ప్రేక్షకులకి ఆశీస్సులు, అభినందనలు. నా పేరు పులిగడ్డ హనుమంతరాయ శర్మ. నేను ఈ ఆధ్యాత్మిక జీవనంలో గత 40 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఈ సందర్భంలో నేను ఇక్కడ ఇది కళ్యాణ ఆనంద పీఠం అనేటువంటిది స్థాపించింది 1990లో స్థాపించాను. అప్పటి నుంచి కూడా నేను ఇదే సంస్థని ఆలంబనగా చేసుకుని వైదిక రంగంలో ఎవరెవరికి ఏ ఏ విషయాలు కావాల్సి వస్తుందో దాన్ని నేను పరిపుష్టత చేస్తూ వస్తున్నాను. దీంట్లో భాగంగా జ్యోతిష్యం, జాతకము, వాస్తు, ప్రశ్న భాగము, గ్రహశాంతులు మొదలైనవే కాకుండా సత్యనారాయణ స్వామి వ్రతాలు, అభిషేకాదులు, శంకుస్థాపన, గృహప్రవేశం, వివాహాలు, ఉపనయనాలు, ఇవి ఒక రెండో స్థాయి అయితే, ఇంకో స్థాయి ఏంటంటే దేవాలయ ప్రతిష్టలు, యాగ నిర్వహణలు కూడా మేము చేస్తూ ఉంటాం. ఈ ప్రక్రియలన్నీ కూడా అచ్చగా నేను ఒకడినే కాకుండా నా ఉన్నటువంటి శిష్యవర్గంతో సహకారంతో వాళ్ళకి కొంతమందిని ఒక భాగానికి ఒకసారి వెళ్ళినప్పుడు కొంతమందిని, ఇంకోసారి వెళ్ళినప్పుడు కొంతమందిని తీసుకుని వెళుతూ ఈ కార్యక్రమాలని నిర్వహిస్తూ వస్తున్నాను. అంతేగాక ఇక్కడ ఒక వేద పండితుడిని పెట్టి వేదాధ్యయనం, వేద పాఠశాల లాంటిది కాకపోయినా కనీసం వేదాన్ని చెప్పేటువంటి అవకాశంగా ఒక పాఠశాల లాగా ఒక విద్యార్థికి ఒక విద్యని, వేద విద్యని అందజేయాలనే ఉద్దేశంతో అది కూడా చేస్తున్నాను. ఇంతేగాక ఇంకో విషయం ఏంటంటే ఈ పేదలకి అన్నదానం లాంటిది, వేసంకాలంలో అంబలి పంచిపెట్టడం, నేత్ర పరీక్షలు చేయించడం, ఎవరికన్నా ఒక కన్యకి, బీద కన్యకి వివాహం కోసం సహకరించడం, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు కూడా మేము చేస్తూ వస్తున్నాం. సంవత్సరానికి ఒక విద్యార్థికి ఏదైనా ఇంటర్మీడియట్ కానీ 10th class వాళ్ళకి కానీ ఒక పిల్లవాడికి ఒక టర్మ్ ఫీజు కట్టడం, ఇటువంటివి చేస్తూ వస్తున్నాం. కేవలం ఇది మా భుక్తి కోసమనో ఏదో ఇక్కడ ఈ సంస్థ కోసమనో కాకుండా ఒక సంఘంగా కూడా ఒక సోషల్లో మేము మూవ్ కావాలని, వాళ్ళకు కూడా ఏదైనా సహాయ సహకారాలు అందజేయాలని, మాలాంటి సంస్థలు ఇంకేదన్నా ఉంటే వాటికి కూడా ఏదైనా ఒక్కొక్కప్పుడు మెల్లిమెల్లిగా చిన్న చిన్న ఏదో చేస్తూ ఉంటాం. అవి కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ పాటల పోటీలని ఇవన్నీ పెట్టి అట్లాంటివి కూడా చేస్తూ ఉంటాం. వాటిల్లో కూడా నాది కాస్తో కూస్తో భాగం ఉంటూ ఉంటుంది. ఈ విధంగా చేస్తున్నటువంటి ఈ సంస్థ కళ్యాణ ఆనంద పీఠం.
మా పరమ గురువులు కళ్యాణానంద భారతి, ఈ శ్రీ విద్యని ప్రాచుర్యం చేసినటువంటి మహా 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 మహానుభావుడు. అటువంటి వారి పేరుతోటి నేను ఈ సంస్థను పెట్టుకున్నాను. 1990 నుంచి నేను ఇక్కడే బాగ్లింగంపల్లిలోనే ఉంటున్నాను. ఈ సంస్థ కోసం నేనే పూర్తిగా బాధ్యతలు వహిస్తూ దీనికి కావాల్సినటువంటివన్నీ కూడా చేసుకుని నేనే ఇక్కడ ప్రధానంగా ఒక కార్యదర్శి అనుకోండి, ఒక అధ్యక్షుడు అనుకోండి, ఏదైనా అనుకోండి. ఈ చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ప్రభుత్వ ప్రభుత్వేతర సన్మాన సత్కారాలు కానీ గుర్తింపులు కానీ కూడా నాకు వచ్చినాయి. దేవుడి దయ వల్ల, అమ్మవారి కృప వలన నాకు సంభవించింది. మా తల్లిదండ్రుల యొక్క దాన్ని కూడా నేను ఆంధ్ర యూనివర్సిటీ తెలుగు చదివి అక్కడ తెలుగు పట్టభద్రునై అక్కడ రీడర్గా పనిచేశాను కొన్ని సంవత్సరాలు. దాని తర్వాత నేను ఇక్కడికి వచ్చి ఇది చేయటం జరిగింది. నాకు ఆచార్య అని, కులపతి అని ఇంకా 2-3 ఉన్నాయి బిరుదులు చెప్పుకోవడం కాకుండా, అంతేకాకుండా ఈ జ్యోతిష శాస్త్రంలో నేను చేసినటువంటి పరిశ్రమకి కలకత్తా యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ఇచ్చారు. కనుక అది కూడా ఒక విశేషమైనటువంటి విషయంగా నేను చెప్పుకోదడానికి అవకాశం ఉంటుంది. నేను దాదాపుగా ఇంతవరకు ఒక 60 మంది పిల్లలకి విద్యను నేర్పి వారి వారి భృతుల్లో పంపించాను. వాళ్ళు సంపాదనా మార్గంలో వాళ్ళు వారి జీవనాన్ని సాగిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర 15 మంది విద్యార్థులు ఉన్నారు. కేవలం విద్యను వాళ్ళకు ఒసంగడమే కాకుండా దైనందిన జీవితంలో ఏ విధంగా దాన్ని ఉపయోగించుకుని వారి బ్రతుకుని వారు బ్రతకాలి అనేటువంటి విషయాన్ని కూడా నేను వారికి సహకరిస్తున్నాను. అలాగే నేను టీవీ సీరియల్స్ కానీ కొన్ని విషయాలకు కానీ నేను పాటలు రాశాను, ఉపన్యాసాలు రాసిస్తూ ఉంటాను. నేను దాదాపుగా 2000 పాటలు అమ్మవారి మీద 2000 పాటలు రాసినందుకు గాను నాకు రివార్డ్స్, అవార్డ్స్ వచ్చాయి. 50 దేవాలయాలు నేను ప్రతిష్ఠ చేసినందుకు గాను నాకు దానికి కూడా ఒక అవార్డు గుర్తింపు వచ్చింది. ఈ రెండు కూడా ఒక రికార్డుగా వాళ్ళు మాకు సన్మాన సత్కారాలు ఇచ్చారు. ఈ రకమైనటువంటి పరిశ్రమ చేస్తూ శ్రమపడుతూ నేను కేవలం నేను ఒక్కడినే బ్రతకడం కాకుండా నా చుట్టూ కొంతమంది ఉండాలి, వాళ్ళు కూడా జీవన మార్గంలో ప్రయాణం చేయాలనేటువంటి తలంపుతోటి చేస్తున్నటువంటి శ్రమ దీన్ని మీరు కూడా గుర్తించారు. ఇవాళ మేము మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సెలవు.
చాలా సంతోషం గురుగారు. చాలు.